పవర్ టీలర్ ఒకటి రిపేర్కి వచ్చినది, దీన్ని చేస్తున్నాను. మన రైతులు సోదరులు ఎక్కడి నుంచి వచ్చారు ఏందని ఒకసారి మాటలు కనుక్కుందాము. ఓకే, చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి రావడం జరిగినది?
మాది ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం కొత్తపాలెం గ్రామం అండి. నేను కొని ఇది సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయిన తర్వాత ఒకసారి మిరప చెట్లలో సేద్యం చేశాను.
ఓకే.
ఒక 6 నెలలు పక్కన పెట్టేశాను చెట్టు కింద తడవకుండా. కానీ నేను ఇప్పుడు మళ్ళీ మిరపేసాను 3 ఎకరాలు. దాంట్లో సేద్యం చేద్దామని తీస్తే అది స్టార్ట్ అవ్వట్లా. ఏం పోయినా ఏందని మా చుట్టుపక్కల మెకానిక్లు మొత్తానికి చూపించాను, ఎక్కడ వల్ల కుదరలా. నిన్న మాకు దగ్గరలో ఉన్న కందుకూరు వెళ్ళాను. కందుకూరు వెళ్తే అక్కడ కూడా దానికి సంబంధించిన సామాను దొరకలా, అది స్టార్ట్ కాల. ఇంకా
కానీ ఇక్కడ ఈ షాపు అంటే మేము ఇక్కడ చేస్తాం మీకు తెలియలేదా, లేకుంటే అది?
తెలియదు అన్న, నీ యూట్యూబ్ ఛానల్లో చూసి వేరే వాళ్ళు చెప్పారు పలానా వలి అన్న చేస్తారు అని అంటే నీ యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడికి మార్నింగ్ తీసుకొచ్చాము అన్న.
ఇప్పుడు ఎవరైనా కూడా మన రైతు సోదరులు సీజన్లో వాడుకున్న తర్వాత ఈ మిషన్ అనేది మళ్ళీ తీసుకెళ్లి పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టేసిన తర్వాత ఏమైందంటే ఇవి ఆటోమేటిక్ దాంట్లో పెట్రోల్ ఉంటుంది, లోపల పెట్రోల్ అనేది ఆవిరైపోయేటప్పుడు థిక్నెస్ వచ్చి జిగటు వస్తుంది. జిగటు రావడంతో కార్పెట్లో ఉన్న చిన్న చిన్న హోల్స్ అనేవి బ్లాక్ అయిపోవడం జరుగుతుంది. చాలా మీకు తెలియని విషయాలు అంటే ఇప్పుడు దీనికి ఏంటంటే మీరు చేయాల్సింది, మనం ఎప్పుడైతే పవర్ టిల్లర్ వాడతామో వాడైపోయిన తర్వాత ఆ పెట్రోల్ అనేది లోపల శుభ్రంగా క్లీన్ చేయాలి, అంటే మొత్తం డ్రై చేసేసి మీరు వదిలేస్తే నెక్స్ట్ ఇయర్ మీరు మళ్ళీ పెట్రోల్ పోసుకుంటే స్టార్ట్ అయితే చాలా ఈజీగా ఉంటుంది.
అవునవును
మీరు అప్పుడు ఏంటంటే మెకానిక్ వీటికి ఏంటంటే చాలా మంది మెకానిక్లు అందుబాటులో ఉండటం కష్టంగా ఉంటుంది.
అవును, చాలా దిక్కులు తిరిగాము
ఎందుకంటే మిషన్
ఇక్కడ చాలా చోట్ల తిరిగాము మేము.
నిన్న. ఒక స్పేర్ పార్ట్ కోసమే చాలా దిక్కులు దొరుకుతలేవు, మీ దగ్గరికి వస్తే అన్నీ ఉన్నాయి. నాకు తెలిసి మన జిల్లాలో మీరే దీంట్లో వర్క్ చేస్తుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను చెప్పేదంటే ఈ రైతులు అనేవాళ్ళు ఎక్కడెక్కడో మారుమూల గ్రామాలు చుట్టుపక్కల ఎంతో మంది మిషన్లు అయితే మనం డెలివరీ ఇస్తారండి. వీటి మెకానిక్ వచ్చేసరికి ఏంటంటే చాలా మంది తక్కువ ఉంటారు. అంటే వాళ్ళు కూడా కొంచెం అలవాటు చేయొచ్చు, కానీ తెలియకుండా ఏంటంటే చేపెట్టలేరు, అంటే కొంచెం చెక్ తెలియదు అనమాట అవి.
అవునవును,
అందువల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏం లేదు, పెట్రోల్ నేను చెప్పినట్టు విధంగా చేస్తే మటుకు బండి స్టార్ట్ అవుతుంది, ఎటువంటి కంప్లైంట్ ఏం రాదు, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని అయితే మటుకు కార్పొరేటర్ కంప్లైంట్ అయితే వచ్చారండి మా కాడికి. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మీకు నేను దీనికి ఏ విధంగా మీకు ఏం చెప్పారు మీరు అడిగిన దానికి?
ఆ కార్పెంటర్ మొత్తం తీశారు, మా కళ్ళ ముందు మొత్తం క్లీన్ చేశారు. 3 రకాల ఆయిల్లో వేసి దాన్ని నానబెట్టి ఒక 3 hours 4 hours దాన్ని చాలా నీట్ గా చేశారు. మళ్ళీ కొత్తది ఎలా ఉందో అలా ఉంది. ప్లగ్ ఒకటి పోతే ప్లగ్ చేశారు, అన్ని నీట్ గా చాలా నీట్ గా చేశారు. అదిగోండి.
మీరు చూడొచ్చండి, చాలా మంది మెకానిక్, చాలా మంది రైతులు ఏంటంటే ఈ విధంగా కార్పొరేటర్ బాగా అయిపోయినాయి పనికిరా అని చెప్పి వీళ్ళు పక్కన పడేస్తారు. నేను అలా కాదండి, మీరు చూడొచ్చు, నేను ఇది మార్చలేదు, ఇది ఆల్రెడీ చూడటానికి చాలా షైనింగ్ కొత్తగా ఉన్నాయి, ఇవి పడేసారు మెకానిక్లు కొంతమంది. నేను మీరు చూడొచ్చు, ఈ కార్పొరేటర్ నేను తీసినప్పుడు చాలా డస్ట్ గా బ్లాక్ అయిపోయి హోల్స్ కూడా ఇది లేకుండా పోయింది. దీనికైతే నేను మడుగు అసలు అంటే నా స్టైల్లో చెప్పాలంటే నేను నా పని చూపించాను దీని మీద ఎలా ఉంది, ఎలా చేయాలో అలా చేశానండి. స్టార్ట్ చేశాను. ఈ స్టార్ట్ అయిన దాకా కూడా మన కుర్రోళ్ళు అయితే మటుకు అది నమ్మలేదు.
అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇలా స్టార్ట్ అవుతుందని.
మేమైతే అనుకోలేదు స్టార్ట్ అవుద్ది, మళ్ళీ విజయవాడ పోవాల్సి వస్తుందో, లేకపోతే అక్కడి నుంచి మెకానిక్లు రావాలనుకున్నాం.
90% అవుతుందో అవ్వలేదు అనుకున్నాము.
నేను కూడా చెప్పానండి, ఏమనంటే అది
విజయవంతంగా అయింది.
స్టార్ట్ అవ్వచ్చు, స్టార్ట్ కాకపోవచ్చు అన్నారు, కానీ స్టార్ట్ చేశాడు అన్న.
అదే 90%
చేస్తాను.
Thanks అన్న, నిజంగా మేము
తర్వాత ఇప్పుడు ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసి ఇవన్నీ డస్ట్ పడి ఉంది, ఇది కూడా క్లీన్ చేసి ఆయిల్ చేంజ్ చేసి నేను ఫిట్ చేస్తాను. అదేనండి మ్యాక్సిమం 90% అంటే 100% నేను చెప్పలేను, 90% మటుకు నేను మ్యాక్సిమం రైతులకి నష్టపోకుండా నేను ఇలాంటి మ్యాక్సిమం ట్రై చేస్తాను. మీరు పూర్తిగా ఇలాంటి వీడియోస్ చూడాలంటే మన ఛానల్లోకి వెళ్ళిపోయి మీరు మనకి Hajarathvali Innovations YouTube ఛానల్లో మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వారికి మనకి రైతులకు ఎన్నో చిన్న చిన్న టెక్నిక్లు మన పనికొచ్చే విధంగా కొన్ని తెలియజేస్తాను. Okay, thank you.
అన్న ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please like, share.